కొన్ని విషయాల్లోని మీరు అందరితో నేను మాట్లాడినప్పుడు కొన్నిసార్లు మీ గ్రామానికి నేను కూడా రావడం జరిగింది. అక్కడ వచ్చినప్పుడు నాకు కొన్ని విషయాలు మీరు అందరూ కూడా నాకు తెలియపరిచారు. ఏంటంటే ఇక్కడి నుంచి ప్రొడక్షన్ తీసేటప్పుడు మాకు కూడా ఎటువంటి అలర్ట్ తెలియదు సార్, మాకేం చెప్పలేదు. ఆ గ్లాసు గాల్లోకి వచ్చేటప్పటికి అది చూసేటప్పటికి అందరూ కూడా భయపడి అందరూ బయటికి వెళ్ళిపోయారు తప్పించి మాకు వచ్చి ఎవరు చెప్పి, లేకపోతే మా ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారు, బెడ్ నుంచి లెగలేని పరిస్థితి, వీళ్ళందరినీ తీసుకెళ్లే ఏర్పాట్లు కూడా లేవు. మేము కూడా ఎవరో కొంతమంది మా ఇంట్లో పెద్దవాళ్ళు ఏమో కాళ్ళు ఆపరేషన్ చేసుకున్నారు, వాళ్ళు ఇంటి నుంచి బయటికి కదలలేని పరిస్థితి. కానీ వాళ్ళందరినీ కూడా ఆ సమయంలోని ఇబ్బందిగా ఉంటుందని చెప్పి వాళ్ళని మేము ఫోర్స్ఫుల్గా బయటికి తీసుకెళ్ళాం. ఇలాగ చాలా ఇబ్బందులు కూడా కలిగే మా అందరికి, కానీ ఎవరు కూడా వచ్చి మాట్లాడలేదంటే లేదంటే తప్పనిసరిగా అవన్నింటినీ కూడా మేము తీసుకుంటున్నాం. అవన్నింటినీ తీసుకుని ఏ విధంగా దానికి ఒక రిలీఫ్ ఏర్పాటు చేయాలనేది కూడా మేము త్వరలోనే మీ అందరూ తెలియపరచుకుంటాం. అలాగే చాలా మంది ఏమన్నారంటే ఈరోజు ఈ గాలి అన్నా లేకపోతే ఈ గ్యాస్ వల్ల గాలి అన్నా నీళ్ళన్నా చాలా వరకు పాడైపోయిన పరిస్థితి ఉంది, మేమందరూ ఇక్కడే ఉండాలి, మరి మాకు రేపన్నాడు ఏదైనా మెడికల్గా ఏదైనా ఇష్యూ వస్తే మరి అప్పుడు ఎవరు బాధ్యత తీసుకుంటారు అన్నారు. దాని గురించి కూడా మేము అప్పుడు అనుకుంది, ఎమ్మెల్యే గారు మాట్లాడారు, ఆయన ఒకటే చెప్పారు, ఖచ్చితంగా దీన్ని ఒక విధంగా మనము ఒక మెడికల్ ఇన్సూరెన్స్ విధంగా మనం తీసుకోవాలి అనే ఒక ఆలోచనతో మనం ముందుకొచ్చాం. సో that కుటుంబానికి కూడా వచ్చే 2 సంవత్సరాలు కూడా పూర్తి కవరేజ్ ఉండే విధంగా, దానివల్ల ఏంటంటే వాళ్ళకి ఏ మెడికల్ ఇష్యూ వచ్చినా సరే ఆ కవరేజ్లోని కవర్ అయ్యే విధంగా కూడా చర్యలు తీసుకున్నాం. ఇదే కాకుండా చాలా వరకు ఈ 4 గ్రామాల్లోని మనం ఇవ్వాల్సిన రిలీఫ్ యాక్టివిటీస్ అమౌంట్ అయినా సరే అన్నింటినీ కూడా ఎమ్మెల్యే గారు మాట్లాడడం జరిగింది. ఈ విధంగా అన్నింటినీ కూడా మిమ్మల్ని ఆదుకుంటామని కూడా మరొక్కసారి మీ అందరూ తెలియపరచుకుంటూ, మొదటిగా నేను ఒక్కటే తెలియపరచుకోవాలి, ఎక్కడా కూడా ఇప్పుడు ఈ విధంగా 5 రోజుల లోపలే కంటైన్మెంట్ చేయడం అనేది అసాధ్యం. ఇది మొదటిసారి జరిగింది. అది కేవలం సాధ్యం ఏంటంటే అందరూ ప్రతి డిపార్ట్మెంట్, ప్రజాప్రతినిధులు, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్, అలాగే ఓఎన్జీసీ అయినా సరే, ప్రైవేట్ వ్యవస్థ, డీప్ ఇండస్ట్రీ అయినా సరే, వీళ్ళందరూ కలిసికట్టుగా పనిచేయడం వల్లే ఇది సాధ్యమైందని కూడా మరొక్కసారి మీ అందరూ తెలియపరచుకుంటూ, అదేవిధంగా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే మీరందరూ కూడా ఈరోజు మనం ప్రజలకి ఎటువంటి ఇబ్బంది రాకుండా మనం వాళ్ళకి ముందుగా ఉండాలని చెప్పి రాత్రనగా పగలనగా మీరందరూ కూడా నిలబడుతూ మీరందరూ కలిసికట్టుగా పనిచేస్తారు. దానికి మీ అందరికీ కూడా వేదిక పైన ఉన్న వాళ్ళందరికీ కూడా మరొక్కసారి ప్రత్యేక ధన్యవాదాలు ఈ సభాముఖంగా మీ అందరూ తెలియపరుస్తున్నాను.
అదేవిధంగా ఈరోజు కంటైన్మెంట్ పూర్తయింది. ఖచ్చితంగా మేము ఇచ్చిన ఎన్యూమరేషన్స్ చాలా మంది అన్నారు ఆక్వా అయినా హార్టికల్చర్ అయినా ఇవన్నీ కూడా నష్టపరిహారం ఇవన్నీ ఆ ఎన్యూమరేషన్స్ కూడా త్వరలోనే పూర్తి చేస్తారు. అది చేసిన తర్వాత దాన్ని ఏ విధంగా ఆనర్ చేస్తారు. మీ అందరికీ ఒకటే, ఏ విధంగా ఈ కంటైన్మెంట్ మనం చేసామో అదే విధంగా మీకు రావాల్సిన రిలీఫ్ యాక్టివిటీస్ కూడా అదే విధంగా బాధ్యత తీసుకుని అవి కూడా మీకు అందజేసే బాధ్యత ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మాకు తీసుకుంటుందని కూడా మరొకసారి మీ అందరికీ తెలియపరచుకుంటూ, అలాగే ఇంకా కొంతమందికి ఇంకా ఏమైనా కొన్ని విషయాలు కొన్ని ఉంటాయి, ఏమైనా ఎన్యూమరేషన్ జరిగినప్పుడు మాది లేదు లేకపోతే ఏమైనా సమస్య ఉందన్నప్పుడు ఖచ్చితంగా అలాంటివి ఏమైనా వినతి పత్రాలు కూడా మా దృష్టికి తీసుకురండి. మా దగ్గర కన్నా లేకపోతే ఆర్డీఓ గారి దగ్గర కన్నా ఎమ్మెల్యే గారి దగ్గర కన్నా మా దృష్టికి తీసుకొచ్చినప్పుడు ఖచ్చితంగా దాని గురించి అనేది ఏ విధంగా చర్యలు తీసుకోవాలనేది మేము వారికి స్వయంగా వారికి తెలియపరచుకుంటాం. ఇదే కాకుండా మీకు ఇప్పుడు మీ అందరికీ తెలుసు, ఈ వెల్ అనేది పూర్తిగా ఇప్పుడు క్లోజ్ చేయడం జరిగింది. ఇది మళ్ళీ ఓపెన్ చేసే పరిస్థితి లేదు. కానీ రాబోయే ఇంకా మళ్ళీ ఇంకేదైనా వెల్ ఎక్కడైనా ఓపెన్ అయినా సరే ఈ KG basin east west Godavari మొత్తం ఉమ్మడి కలుపుకుంటే ఖచ్చితంగా మేము కూడా ఒక ఆలోచనతో వచ్చాం. ఆ చుట్టుపక్కల ఒక రేడియస్ని ఏర్పాటు చేసుకుంటూ దగ్గరున్న ఇల్లు అందులోని ఎవరెవరు ఉన్నారు, ఆ కుటుంబాల్లోని పెద్దవాళ్ళు ఎవరున్నారు అంటే ఎప్పుడైనా ఈ ప్రొడక్షన్ తీసేటప్పుడు ఆ ఏరియాలోని ఉండాల్సిన ఫైర్ సేఫ్టీ ఇవన్నింటినీ కూడా కలెక్టర్ గారు ప్రత్యేక దృష్టి పెట్టాలి. ఎందుకంటే రేపన్నాడు ఏదైనా ఇలాంటి డిజాస్టర్ అయినా జరిగినా లేకపోతే గ్యాస్ లీక్ అయినా ఆ సమయంలోని ఫస్ట్ మా ప్రయారిటీ ఏముండాలంటే ఇక్కడ ప్రాంతంలో ఉన్న పెద్దవాళ్ళైనా లేకపోతే ఇంటి నుంచి బయటికి రాలేని వాళ్ళని వారందరినీ అంబులెన్స్ ద్వారా అయినా లేకపోతే అన్ని చర్యలు తీసుకుని వాళ్ళని బయటికి తీసుకురావాలి. ఆ విధంగా మనం చర్యలు తీసుకోవాలని చెప్పి ఆయనే ప్రత్యేకంగా దాని మీద శ్రద్ధ పెడుతూ, దాంతోపాటు రేపు గ్యాస్ లీకులు ఎక్కడైనా జరిగితే కూడా దాని సేఫ్టీ ప్రోటోకాల్స్ ఏ విధంగా ఓఎన్జీసీ ఆ చుట్టుపక్కల చేస్తుందో, అంటే దగ్గరున్న కెనాల్ ఏంటి, దాని నుంచి ఎంత దూరం నుంచి నీళ్లు పట్టురావాలి, ఏ విధంగా మనం సేఫ్టీ ప్రోటోకాల్స్ ఆ టైంలో ఇంప్లిమెంట్ చేయాలి, ఇవన్నింటినీ కూడా మనము ఆల్రెడీ మేము ప్లాన్ చేసుకున్నాం. ఖచ్చితంగా రేపన్నాడు ఏ వెల్లో నుంచైనా ప్రొడక్షన్ తీసేటప్పుడు ఖచ్చితంగా ఇవన్నింటినీ హానర్ చేసే విధంగా చర్యలు కూడా తీసుకుంటామని కూడా మరొకసారి మేము అందరికీ తెలియపరచుకున్నాం. మీ అందరికీ ఒక ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఎందుకంటే ఈ 5 రోజులు మీరందరూ కూడా మాకు సహకరిస్తూ మేము ఒకటే మీ అందరూ తెలియపరిచాం, మేము మీ తోడుగా ఉంటున్నామని కూడా, మీకు ఎటువంటి ఇబ్బంది రాదు. మీరందరూ గతంలో చూసుండొచ్చు, గతంలో చూసినప్పుడు చాలా వరకు సార్ ఇలా చెప్పారు నష్టపరిహారం ఇస్తారన్నారు, కానీ 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు అయిపోయింది అలాంటి ఇబ్బంది. కానీ అలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మీరు చూసారు ఏ విధంగా మామూలుగా ఒక గ్యాస్ లీక్ ని కంటైన్మెంట్ చేయాలంటే నెల రోజుల పైన అవుతుంది, కానీ ఇది సుమారు 5 రోజులు లోపలే మనం పూర్తి చేసాం. అదే విధంగానే రిలీఫ్ యాక్టివిటీస్ అమౌంట్ కూడా మీకు అందజేసే బాధ్యత కూడా త్వరలోనే మీ అందరికీ అందజేసే బాధ్యత మేమందరం తీసుకుంటామని మీ అందరికీ మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.